రైతులకు ఏ నష్టము జరగలేదు ఎలా చెప్తారు? రైతులకు జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన ప్రకటన వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఎందుకు పల్ప్ ఫ్యాక్టరీ యజమానులతో సమావేశం వేసినారు? మీరు ఆరు రూపాయలకు కొని తీరాల్సిందే, నేను నాలుగు రూపాయలు ఇస్తాను అని ఎందుకు ప్రకటించినారు? అప్పటి వరకు ఇవ్వలేదు కనుకనే కదా జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనకు రావాలని అనుకున్నది. జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన వస్తానని చెప్పిన తర్వాతనే కదా ఆ ఫ్యాక్టరీ యజమానులు కూడా ఆరు రూపాయలు చీటీలు ఇచ్చి మీ దగ్గర ఆరు రూపాయలకు కొన్నాము అని చెప్పింది. ఆయన వస్తానని ప్రకటన చేసిన తర్వాతనే కదా అప్పటి వరకు వందల లారీలు బయట ఉన్నటువంటివి కాస్త ఆ టోకన్లు స్పీడ్ స్పీడ్గా ఇచ్చేసి లోపలికి అన్లోడ్ అయ్యింది. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి వల్లనే కదా. రైతుల పట్ల మీరు అసలు రైతులే లేనట్టుగా రాష్ట్రంలో వారంతా ఆనందంతో కేరింతలు కొడుతున్నట్టుగా, ఎగిరి గంతేస్తున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారి చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఆనందంతో కేరింతలు కొడుతూ ఎగిరి గంతో గెంతులేస్తూ హోళీ పండగ జరుపుకుంటున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి కంటే చంద్రబాబు నాయుడు చాలా గొప్పగా చేస్తున్నాడు అనని సంబరాలు చేసుకుంటా ఉన్నారు. కానీ రైతులకు మీరు చేసింది ఏంటి? గత ఏడాది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మామిడికి మద్దతు ధర ఇరవై తొమ్మిది రూపాయలు వచ్చింది. ఈ రోజున పరిస్థితి ఏంది? రెండు రూపాయలు కూడా ఫ్యాక్టరీలు ఇవ్వటంలే. ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి మద్దతు ధర మీరు ప్రకటించింది అసలు లేనే లేదు. అందులో మీ మంత్రి గారి దగ్గర నుంచి ముఖ్యమంత్రి వరకు తమిళనాడులో మద్దతు ధర ఇవ్వలా, కర్ణాటకలో మద్దతు ధర అసలు ప్రకటించనేలా. సాక్షాత్తు కేంద్ర అగ్రికల్చరల్ మినిస్టరే దేవ ఆయన దేవగౌడ కొడుక్కి కుమారస్వామికి రెండున్నర లక్షల టన్నులు మేము కొంటాం పదహారు రూపాయలకు అని ఆయన ఉత్తరం రాసినా కూడా మీ కళ్ళ కనపడకపోతే చేయగలిగింది ఏముంది? అంటే దీన్ని బట్టి చూస్తే ఈ ఒక్క విషయమే కాదు, ఇకపై రాష్ట్రంలో తమకు అన్యాయం జరిగిందని రోడ్డెక్కే ప్రతి రైతు కావచ్చు, ప్రతి నిరుద్యోగ యువకుడు కావచ్చు, ఒక ఉద్యోగి కావచ్చును, ఒక మహిళ కావచ్చు, అన్యాయంగా బలైపోయినటువంటి మహిళ కావచ్చును, వాళ్లకు ఎవరైనా అండగా నిలబడాలని చూస్తే వాళ్ళందరినీ మీరు రౌడీలుగా, హంతకులుగా, అసాంఘిక శక్తులుగా వాళ్లకు జగన్మోహన్ రెడ్డి గారు మద్దతిస్తే జగన్మోహన్ రెడ్డి గారితో సహా వీళ్ళందరినీ కూడా ఆ రకంగానే చూస్తారని అర్థమైపోలా?
ఏ సమస్య వచ్చినా ఆ సమస్యకు పరిష్కారానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇక రాష్ట్రంలో నిరంతరం పర్యటనలు చేస్తూనే ఉంటారు. ఈ రాష్ట్రంలో దగాపడ్డ రైతు కావచ్చు, దగాపడ్డ నిరుద్యోగి కావచ్చు, దగాపడ్డ ఉద్యోగి కావచ్చు, దగాపడ్డ పోలీసు కావచ్చు, దగాపడ్డ మహిళ కావచ్చు, వారెవరైనా సరే వాళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు ఇస్తూనే ఉంటారు. మీరు ఈ రకంగా వాళ్ళనందరినీ కూడా సంఘ విద్రోహులుగా చిత్రీకరిస్తూ పోతే ఏమవుతుందో ఊహించమని కోరుతున్నా. మీరు ఎన్ని రకాలైనటువంటి చీదర రాతలు రాసినా, చిత్కారపు మాటలు మా మీద పేలినా మేమెవ్వళ్ళము కూడా భయపడే వాళ్ళము కాదు. భయపడని వాళ్ళందరినీ కూడా మీరు యాంటీ సోషల్ ఎలిమెంట్గా మార్చాలని చూస్తున్నారు, వాళ్లకు ఆ ముద్ర వెయ్యాలని చూస్తున్నారు. పిరికితనం ఎక్కడైనా కూడా ప్రజాస్వామ్యంలో పిరికితనం పోరాడే వాళ్లకు ఉంటే అది పోరాటమే కాదు, పోరాటం జరగదు. ధైర్యంగా ప్రజల పక్షాన నిలబడి పోరాడగలిగినటువంటి వాడే నేటి హీరో. నేడు కాదు, గతం కావచ్చు, భవిష్యత్తు కావచ్చు, పోరాడేవాడే హీరో. ఆ పోరాడేవాడు మా నాయకుడు జగన్.